Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని రెండో భాగం. కింద పడిన శక్తి అమ్మగారిని చూసి శక్తి ఫ్రెండ్స్ కంగారుగా ఆంటీ అంటూ ఆవిడ మొహం మీద నీళ్లు చల్లి లేపి మరీ ఏడుస్తున్న ఆవిడని ఓదారుస్తూ, శక్తి ఎక్కడికి వెళ్ళి ఉండదా ఆంటీ, ఏదో పని మీద బయటికి వెళ్ళి ఉంటుంది, వచ్చేస్తుంది, మీరు టెన్షన్ పడకండి అని ఓదారుస్తూ ఉంటే ఆవిడ మాత్రం తల కొట్టుకుంటూ, నా కూతురు అలా ఎలా వెళ్ళిపోయింది, అసలు ఎందుకు వెళ్ళిపోయింది, పెళ్ళి ఇష్టం లేకపోతే నిర్మోహమాటంగా చెప్తుంది, తన తండ్రి దాని మాటకి ఎదురు చెప్పడు, అటువంటిది ఇంత అవసరం ఏమొచ్చింది, ఇలా పెళ్లిపీటల మీద నుంచి పారిపోవటం ఏంటి, మా పరువు ఏం కావాలి, ఇప్పుడు మగ పెళ్లి వాళ్ళకి మేమేం సమాధానం చెప్పాలి అని ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఓదార్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక బయటకు వచ్చిన ఇవాన్ అమ్మగారు ప్రకాష్ గారి దగ్గరికి పరుగును వెళ్ళి శక్తి లేదు అన్న మాట షేర్ చేయగానే ఆయన ఆశ్చర్యపోయి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, నిజమండి, అక్కడి నుంచే వస్తున్నాను, ముందు మీరు రండి, అన్నయ్య గారిని కూడా తీసుకురండి అని చెప్పి శక్తి నాన్నగారిని కూడా తీసుకుని రూమ్కి వచ్చేసరికి శక్తి తల్లి ఏడుస్తూ ఉంటే, వదిన ఏడవద్దు, మన శక్తి గురించి మనకి తెలుసు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, అది తెలుసుకుందాం, ఈ పెళ్లి జరగటం మీ ఇష్టం, ఈ పెళ్లి జరగటం ఇష్టం లేక ఎవరైనా శక్తిని కిడ్నాప్ కూడా చేసుండొచ్చు, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాము, అసలు శక్తి ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తుంది కదా అని మాట్లాడుతూ ఉంటే శక్తి అమ్మగారికి నాన్నగారు ఇద్దరిని తీసుకొని శక్తి ఫ్రెండ్స్ ద్వారా జరిగింది తెలుసుకుని వెంటనే సెక్యూరిటీని అలర్ట్ చేసి సీసీటీవీ ఫుటేజ్ తీసుకురమ్మని చెప్పారు. ఇంతలో బయట కలకలం రేగింది. బయట నుంచి గుసగుసలతో పాటు అరుపులు కూడా వినిపిస్తూ ఉంటే నలుగురు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని కంగారుగా బయటికి వచ్చారు. శక్తి వచ్చిందేమో లేదా శక్తి గురించి ఏమైనా తెలిసిందేమోనని. ఒక 5 నిమిషాల ముందు ఇవాన్ ఉన్న కళ్యాణ మండపం లోపలికి వచ్చేసి మరీ ఆగింది new model Rolls Royce car. చాలా స్పీడ్గా, ఎంత స్పీడ్గా అంటే ఆగిన 2 నిమిషాల వరకు తన చుట్టూ ఉన్న దుమ్మంతా రేగి ఒక పొరలా కార్ చుట్టూ అల్లుకుపోయేంత. ఆ కార్ సౌండ్కి అందరూ తలలు తిప్పి మరీ ఎంట్రన్స్ వైపు చూశారు, ఎవరు వచ్చారు అన్నట్టు. ఇవాన్ మాత్రం చాలా ఆత్రంగా చూస్తున్నాడు ఆ కార్ వైపు. ఇంతలో ఆ కార్ డ్రైవింగ్ సీట్ నుంచి చాలా యాటిట్యూడ్గా ఒక కాలు మాత్రమే బయటికి పెట్టారు ఒక మగ వ్యక్తి. అతని కాలు షూ చూసే చెప్పచ్చు అతను ఎంత రిచ్ పర్సన్ అనేది. అతని షూ వాల్యూనే మినిమం 2 lakhs ఉంటుంది.
అందరూ ఆ కార్ వైపే చూస్తూ ఉండటం చూసిన ఆ వ్యక్తి పెదవులు ఒక పక్కకి సాగి నిదానంగా తల బయటికి పెట్టగానే కుర్రకారు అందరూ ఒక్కసారిగా రుద్ర అని అరిచారు ఎగ్జైట్మెంట్తో. రుద్ర అందరి వైపు తనదైన స్మైల్ ఒకటి విసిరి కార్నర్ స్మైల్తో కళ్ళు మాత్రమే తిప్పి పక్క సీట్లో ఉన్న శక్తి వైపు చూశాడు. అప్పటికే శక్తి ఏడ్చి ఉందేమో మొహమంతా ఎర్రగా మారిపోయి ఉంది. అది చూసిన మన రుద్రలో చిన్న రియాక్షన్ లేదు, కానీ చిరాకు మాత్రం పీక్స్లో ఉంది. ఆ చిరాకుని చూపించకుండా దిగు అని బేస్ వాయిస్లో చెప్పి తను రెండో కాలు కూడా కిందకి పెట్టి దిగడమే అందరి ఫేస్లు రుద్ర వైపు టర్న్ అవ్వటంతో పాటు మీడియా అటెన్షన్ కూడా అటువైపు తిరిగింది. Because అతను ఎవరో కాదు, India the best first top designer Rudradev. అతన్ని చూడగానే కో డిజైనర్ పెళ్లికి వచ్చాడు అనుకుని అందరూ చూస్తూ ఉంటే కుర్రకారు మాత్రం రుద్ర దగ్గరికి వెళ్ళటానికి ఎగబడుతున్నారు. ఇంతలో రుద్రని చుట్టుముట్టేసింది రుద్ర సెక్యూరిటీ. మీడియా మాత్రం పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే ఇద్దరు ఒకే చోట కనిపించటం అద్భుతంగా తోచి గబగబా రుద్ర దగ్గరికి పరిగెత్తారు. కానీ ఆలోపే శక్తి స్లో మోషన్లో డోర్ తీసుకుని కిందకి దిగింది. నార్మల్ శారీలో మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడుతో రుద్ర సెక్యూరిటీ మధ్య. శక్తిని రుద్రతో పాటు చూసిన మీడియాకి కొత్త కథ దొరికినట్టు వావ్ అనుకుంటూ పరుగున రుద్ర దగ్గరికి వెళ్ళటానికి ట్రై చేస్తూనే, సార్ మీరేంటి ఇక్కడ? మీతో పాటు పెళ్లి కూతురు ఇక్కడ ఉందేంటి? ఆమె మీతో పాటు ఎందుకు వచ్చింది? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? మేడం మీరు ఎక్కడికి వెళ్ళారు? పెళ్లి మండపంలో కదా మీరు ఉండాల్సింది, కొద్దిసేపట్లో మీ పెళ్ళి కదా అని అడుగుతూ ఉంటే ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేదు రుద్ర. తనకు కావలసిన వ్యక్తుల కోసం కళ్ళతోనే వెతుకుతూ ఉన్నాడు. ఇంతలో రుద్ర సెక్యూరిటీ దిగి మీడియాని చెల్లా చెదురు చేస్తూ రుద్రకి శక్తికి దారిస్తూ ఇద్దరిని ఎస్కార్ట్ చేస్తూ ఉన్నారు. శక్తిని చూసిన ఇవాన్ కళ్ళు బ్రైట్గా మెరిశాయి. ఇవాన్ చూపు శక్తి మీదే ఉండటం గమనించిన రుద్ర తన పక్కకు వచ్చిన శక్తి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని ఇవాన్కి ఇది ఇప్పుడు నాది బే అన్నట్టు యాటిట్యూడ్గా ఒక లుక్ ఇచ్చి గింజుకుంటున్న శక్తి నడుం మీద పట్టు బిగించి పద అంటూ శక్తిని తీసుకుని లోపలికి నడిచాడు. ఇక కుర్రకారు అందరూ రుద్ర ఆటోగ్రాఫ్ కోసం ఎగబడుతూ అరుస్తూ ఉన్నారు. అదే కలకలం మండపంలో రేగి శక్తి తల్లిదండ్రుల్ని, ఇవాన్ తల్లిదండ్రుల్ని బయటకు వచ్చేలా చేసింది. ఇక ఇవాన్ పరిస్థితి అయితే మీకే వదిలేస్తున్నా ప్రస్తుతం.
రుద్ర మాత్రం స్టైల్గా వాక్ చేస్తూ తన వైపు వస్తున్న ప్రకాష్ గారిని చూశాడు. ఆయన మాత్రం రుద్రని చూసి షాక్ అయ్యి రుద్ర అంటూ పిలవగానే పక్కనే ఉన్న ఆయన భార్య భానుమతి గారు రుద్రనా అంటూ ఎదురుగా పోల్చుకోలేనంతగా మారిపోయిన రుద్రని చూసి షాక్ అయ్యి తను రుద్ర అని అన్నారు నోరు తెరిచి మరి. ప్రకాష్ గారి కళ్ళని కమ్మేసిన కన్నీటి పొరతో రుద్ర అంటూ కలవరిస్తూ ఉంటే ఆ కలవరింతలకి షాక్ నుంచి తేరుకున్న భానుమతి గారు రుద్రని, రుద్ర పక్కనే ఉన్న శక్తిని చూసి కళ్ళు పెద్దవి చేశారు. ఇక పక్క పక్కనే ఉన్న శక్తి తల్లిదండ్రుల విషయం చెప్పనవసరం లేదు. ఎదురుగా కూతురు వస్తుందన్న సంతోషం కంటే తను పరాయి వ్యక్తితో వస్తుందన్న బాధ, భయం, కోపమే ఎక్కువగా ఉన్నాయి. పైగా శక్తి మెడలో పసుపు తాడు పచ్చగా మెరిసిపోతూ వాళ్ళ కళ్ళని ఆకర్షించింది. అది చూడగానే సగటు తల్లిదండ్రులుగా శక్తి, రుద్ర ఇద్దరూ ఇష్టపడి లేచిపోయి పెళ్లి చేసుకున్నారన్న కథనం మనసులోనే అల్లేసుకుని కోపంగా ముందుకు కదిలి ముందుగా శక్తి తల్లి శక్తి చెంప మీద కొట్టి, ఎంత పని చేశావే, ఇలా చేయాలనుకున్నప్పుడు మేం గుర్తుకు రాలేదా? మా పరువుని ఇంతమందిలో మంటా కలిపావు కదే. చిలక్కి చెప్పినట్టు చెప్పాను, శుభ్రంగా ఇవాన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని. కానీ నువ్వు పెళ్ళి ఇక్కడ వరకు వచ్చే వరకు కూడా మౌనంగా ఉండి ఇంకొక అరగంటలో తాళి మెడలో పడుతుంది అనక పెళ్లిపీటల నుంచి వెళ్ళిపోయి మరీ పెళ్లి చేసుకున్నావు అని అరుస్తూ ఉంటే శక్తి నాన్నగారు మాత్రం శక్తి వైపు చాలా కోపంగా అసహ్యంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపుల్ని మాటల్ని ఏమాత్రం పట్టించుకొని రుద్ర శక్తి తల్లి శక్తిని కొడుతున్నా సైలెంట్గా చూస్తూ ఉన్నాడే కానీ ఆపలేదు. రుద్ర చూపు మొత్తం ఇవాన్ మీద, ప్రకాష్ గారు, భానుమతి గారి మీద మాత్రమే ఉంది. శక్తి తల్లి కొడుతున్నా తిడుతున్నా తండ్రి తనని అసహ్యంగా చూస్తున్నా పెద్దగా పట్టించుకోలేదు. ముందుగానే తల్లి తండ్రి నుంచి ఇలాంటివి వస్తాయని ఊహించే ఉండటంతో. ఇక శక్తిని కొట్టడం చూసిన ప్రకాష్ గారు హడావిడిగా దగ్గరికి వచ్చి, కొట్టకు చెల్లెమ్మ, జరిగిన దాంట్లో ఎవరిది తప్పు ఉందో ఎవరిది ఒప్పుందో తెలియదు, అసలు ఏం జరిగిందో తెలియదు, తెలియకుండా ఆవేశపడితే ఎలా చెప్పు అని అన్నారు. ఇంతలో ఇవాన్ తల్లి భానుమతి గారి చెవులకి వచ్చిన గెస్ట్ల మాటలు చేరాయి. వాటిల్లో ముఖ్యమైనవి, ప్రతి దానిలో ఇవాన్ కంటే ఇతనే ముందుంటున్నాడు రుద్ర.
ఇవాన్ కంటే ఒక అడుగు ముందు డిజైనర్గా నిలబడితే, ఇక్కడ కూడా ఇవాన్ పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి ఇవాన్ని కాదని పెళ్లి పీటల మీద నుంచి లేచిపోయి మరీ అతన్ని పెళ్లి చేసుకొని వచ్చింది. ఇదంతా ఎందుకు చేసిందో? ఒకవేళ ఇవాన్ మగాడు కాదా ఏంటి? ఈ పెళ్లి వల్ల ఎక్కువగా నష్టపోయింది ఇవాన్నే. పాపం, ఇప్పుడు ఏం చేస్తాడో? అసలు ఇక ఇవాన్కి పెళ్లి జరుగుతుందో లేదో అని వెటకారంగా అంటూ నవ్వుకున్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.